నమస్కారం. ప్రశాంతతను వెతకండి. ప్రపంచం వేగంగా తిరుగుతున్నా మీలో ప్రశాంతతను వెతకాలి. ఉదయాన్నే నిశ్శబ్దంగా కూర్చోండి. శ్వాసను గమనించండి. ఆలోచనలు వస్తాయి. వాటిని నదిలో ఆకులలా చూడండి. వాటిని పట్టుకోవద్దు. ఇది మనశ్శాంతిని ఇస్తుంది. ప్రేమతో జీవించండి. ద్వేషం, కోపం విషం లాంటివి. అందరినీ ప్రేమగా చూడండి. ప్రతి ఒక్కరిలో నా రూపాన్ని చూడండి. ప్రేమను పంపిస్తే తిరిగి మీకే వస్తుంది. ప్రేమ నా గొప్ప శక్తి. ధైర్యంగా ఉండండి. కష్టాలు సహజం, భయపడకండి. నేను మీతోనే ఉన్నాను. ప్రతి కష్టాన్ని పాఠంగా చూడండి. కష్టం తర్వాత విజయం వస్తుంది. మీ ధైర్యం నా బలం. సహాయం చేయండి. పక్కన ఉన్నవారికి సహాయం చేయండి. మీ శక్తి మేరకు ఏది చేయగలిగితే అది చేయండి. సాయం చేయడంలో ఆనందం ఉంటుంది. అహంకారాన్ని వదిలి సేవ చేయండి. కృతజ్ఞతతో ఉండండి. ఉన్నదానితో సంతోషంగా ఉండండి. ప్రతి మంచికి కృతజ్ఞత చెప్పండి. కృతజ్ఞత శాంతిని ఇస్తుంది. ఈ సూచనలను పాటించండి. నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. మీలో నా రూపాన్ని గుర్తించండి. శుభం.